ప్రపంచవ్యాప్త పిరమిడ్ మాస్టర్స్ అందరికీ, అలాగే PMC channel ద్వారా ఈ కార్యక్రమాన్ని అందరూ చూస్తున్నారు. పిరమిడ్ మాస్టర్స్ అందరికీ కూడా నా వందనాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ తరపున, బ్రహ్మర్షి పత్రి తరపున, అలాగే పత్రి గారి తరపున, అలాగే మా స్పిరిచువల్ ఇండియా టీం తరపున. ఈ స్పిరిచువల్ ఇండియా మ్యాగజైను 20 సంవత్సరాల కిందట మొదలైంది. 2003లో we started this magazine. ఇది ఎంత గొప్ప సంకల్పం అంటే పత్రి సార్ది, ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఎన్లైటెండ్ మాస్టర్స్ ఉన్నారు, భారతదేశంలో ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు. మరి వారందరి గురించి కూడా మనము ప్రపంచానికి తెలియచేయాలి అనే సత్సంకల్పంతో ఒక మన గురించే కాదు, మన సొసైటీ గురించే కాదు, చాలామంది వాళ్ళ వాళ్ళ విజ్ఞానాన్ని వాళ్ళ పుస్తకాల ద్వారా రాయడం జరిగింది. అలాగే అవన్నీ కూడా పత్రి సారు చదివి, మరి వేణుగోపాల్ రెడ్డి గారు కూడా చదివి దాన్ని అన్నీ అండర్లైన్ చేసి ప్రతి నెల స్పిరిచువల్ ఇండియా, మరొక నెల స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్ 20 సంవత్సరాలుగా నిర్విరామంగా తీసుకొని రావడం జరుగుతుంది. ఈ మ్యాగజైన్కు ఎంతోమంది సహకారం అందించారు, కాంట్రిబ్యూట్ చేశారు, సబ్స్క్రైబ్ చేశారు. దగ్గర దగ్గర 30 దేశాలకు వెళ్తుంది ఈ మ్యాగజైన్ ప్రతి నెల. ప్రతి ఒక్కరు కూడా, ఈ టీం ఒకరే కాదు, కనపడేది నేను ఒక్కనే, ఎందుకంటే ప్రతిసారి మీ దగ్గరకు వచ్చి చందా అడగడం ద్వారా నేను కనపడుతుంటాను. కానీ దీని వెనకాల అద్భుతమైన మెయిన్ పర్సన్ వేణుగోపాల్ రెడ్డి గారు, శర్మ సార్ గారు, అలాగే సృజన, వీళ్ళంతా కూడా ఇప్పుడు చూపించిన ఆ టీం అంతా కూడా అద్భుతంగా వర్క్ చేస్తుంది. దీని గురించి మరింతగా విశేషంగా దయచేసి సబ్స్క్రిప్షన్ చేయవలసిందిగా కోరుతున్నాను. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళగా మన PSSM masters యొక్క బాధ్యత. దీని గురించి మరింత వివరంగా వేణుగోపాల్ రెడ్డి ద్వారా మనం విన్నాము.
డియర్ ఫ్రెండ్స్, 20 సంవత్సరాల క్రితం 2003లో పత్రిజీ జన్మదిన సందర్భంగా first issue Spiritual India release చేయటం జరిగింది. 2003లో సారు ఒక దీనికి దిశానిర్దేశం చేశారు. Venu, we have to start a international magazine called Spiritual India అనే మ్యాగజైన్ స్టార్ట్ చేద్దామని. మరి సాయి కుమార్ గారిని తిరుపతి నుంచి ఇక్కడికి రమ్మన్నారు. ఇద్దరం కలిసి 20 ఇయర్స్ అద్భుతంగా ఈ మ్యాగజైన్కి ఎంతోమంది సహాయ సహకారాల ద్వారా అద్భుతంగా ఈ మ్యాగజైన్ వస్తుంది. ఈ మ్యాగజైన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే, ఫస్ట్ స్పిరిచువల్ లిటరేచర్ అంటే స్వాధ్యాయం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి అక్షరము, ప్రతి అంటే ఈ మ్యాగజైన్లో ఏ అడ్వర్టైజ్మెంట్స్ ఉండవు. సార్ ఏంటంటే ప్రతి వర్డ్ కూడా ఒక అద్భుతమైన సత్యంతో నిండి ఉండాలి. అక్షరము అంటే నశింపనిది. మీరు ఎన్నో బయట ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటారు, కానీ ఈ అక్షరం అంటే దీంట్లో ఉండే ఒక వర్డ్ నశింపనిది. ఎప్పటికైనా సరే మీరు దీంట్లో ఉండే ఆత్మజ్ఞానాన్ని ఒకసారి మీరు చదివి అవగాహన చేసుకున్నారనుకోండి, that will be there for ever. అద్భుతమైన ధ్యాన జ్ఞాన సంపద ప్రపంచంలో అంతా ఎంతో అద్భుతమైన మాస్టర్స్ ఉన్నారు, ఎంతో రీసెర్చ్ జరుగుతుంది. ఒక్కొక్కళ్ళు వాళ్ళ లైఫ్ స్పెండ్ చేశారు దాంట్లో. ఒక్కొక్క యోగి ఒక అద్భుతం ఇండియాలో. వాళ్ళ జీవిత చరిత్ర, వాళ్ళు ఏం సాధించారు, వాళ్ళు ప్రపంచానికి ఏం అందించారు అనేది ఈ స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ ద్వారా ప్రతి నెల మరి ఎంతోమంది మాస్టర్స్కి 20 దేశాలకు అందించబడుతుంది. తప్పకుండా అందరూ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. ఒక నిజమైన ధ్యాని ఎప్పుడు తనకు తాను అడ్వాన్స్ అవుతూ ఉండాలి, ప్రచారం చేస్తూ ఉండాలి, ధ్యానం చేస్తూ ఉండాలి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే స్పిరిచువల్ ఇండియా, స్పిరిచువల్ సైన్స్ చదవాల్సిందే. ఇప్పుడు నేను టైం లేదు, ఒక్కొక్క మ్యాగజైన్లో ఎంతో అద్భుతమైన కాన్సెప్ట్స్ ఉంటాయి. పత్రిసారే ఒక్కొక్కసారి ఫైనల్ అయినాక సిస్టమ్ ముందు కూర్చొని ఒక్కొక్క ఆర్టికల్ చూసి he would happy. ఎట్లా అంటే ఇంత అద్భుతంగా ఉందా ఈ ఆర్టికల్, ఎంత అద్భుతమైన మాస్టర్ని పరిచయం చేస్తున్నాం మనం, ఎంత హ్యాపీగా ఉండేవారో. మరి అలాంటి అద్భుతమైన ఈ ధ్యాన జ్ఞాన సంపద అందరూ ఆస్వాదించండి. Thank you very much.
One of the most important thing to PSSM stands for is Swadhyaya. That is reading books, reading the right books, not just any books. Information is light, information is frequency. The higher the frequency, the higher the information, the higher the frequency. We can read any magazine, Filmfare, Vogue, or whatever, but it doesn't really change our energy or do anything to our life, in fact, impact anyway. If we read information that is empowering, there are two kinds of information. One is disempowering, one and the other is empowering. Any information that you consume which creates fear, which creates dependency, which creates anxiety is disempowering. And any information that you consume that actually creates confidence, creates free, takes you into fearlessness and independent freedom, that is empowering. So we must always choose empowering information over disempowering, and having a magazine like this only creates independence, only creates empowerment. So this is a magazine that every household should have. Now everyone knows English, whether it is India or any other country.
So this is a magazine that has to go to every youth. I remember when I was young in teenage, Osho Times was one of my favorites because that gave me the liberation of freedom, of thought, of understanding, clarity. And today I'm very proud to say that Spiritual India, Spiritual Science is my go-to magazine, and I invite each and every master from around the world to come forward and take this magazine and promote this in your own country. So it's not just for PSSM masters, this is for everyone who seeks truth, who is seeking for truth. Thank you so much.
Sharma sir.
ధ్యానమిత్రులందరికీ నా ఆత్మాభివందనాలు. నేను గత 20 సంవత్సరాలుగా స్పిరిచువల్ ఇండియా మరి స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్కి ఎడిటోరియల్ మెంబర్గా, ఎడిటర్గా సేవలు అందిస్తున్నాను. ఇది పత్రిగారు నాకు ఇచ్చిన వరమని, ఇది నా భాగ్యమని భావిస్తున్నాను. ఈ గత 20 సంవత్సరాల్లో కూడా నేను ఎంతో నేర్చుకున్నాను. పత్రి సార్ని 20 సంవత్సరాల ముందు నేను అమెరికాలో న్యూజెర్సీ దగ్గర కలిశాను. అక్కడ సారు నన్ను తోడుగా నడిపించి సార్ ఒకటే మాట అన్నారు, శర్మ నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చావు చూడు, నేను కూడా హైదరాబాద్ నుంచి వచ్చాను, మనం ఇద్దరం అమెరికాలో కలుసుకుంటున్నాం, సో నువ్వు వచ్చేసాయి హైదరాబాద్, మనం కలిసి పనిచేద్దాం అన్నారు. ఆ రోజు నుంచి నేను ఈ రోజు వరకు పత్రిసారి గైడెన్స్లో వారి యొక్క నిపుణత, తర్వాత గైడెన్సు, తర్వాత అన్ని జ్ఞానంతో, విజ్డమ్ తోటి ఈ మ్యాగజైన్ని ఇంత మటుకు మనం నడిపిస్తున్నాము. దీంట్లో చాలా విశేషాలు మన అందరూ చెప్పారు మిత్రులు. దీంట్లో స్వాధ్యాయం అంటే మనం నాలెడ్జ్, విజ్డమ్, ఇది మన పూర్వీకులు, మన మునీశ్వరులు, అలాగే ఋషులు మనకి అందించిన విజ్డము, తర్వాత వారి యొక్క జీవిత విధానం, జీవిత శైలి, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర గురించి కవర్ చేస్తూనే మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరి అనుభవాలు, వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు కూడా ఈ మ్యాగజైన్లో స్పిరిచువల్ సైన్స్, స్పిరిచువల్ ఇండియా ఈ ఆల్టర్నేటివ్గా మేము దీన్ని ప్రచురించడానికి ప్రయత్నిస్తున్నాము. దీన్ని ఇంత సక్సెస్ఫుల్గా అవడానికి కారణం మన వేణుగోపాల్ రెడ్డి గారు, సాయి కుమార్, అంతా టీం అంతా కలిసి పనిచేస్తున్నాము. ఇదే స్పిరిట్తో, ఇదే విధంగా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ తోటి మేము ముందుకు సాగాలని, మీ అందరి ఆశీర్వచనాలు, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు ఉండాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. Warm welcome to you all. Patriji Dhyana Mahayagnam. Thank you so much. నా పేరు సృజన వేణుగోపాల్ రెడ్డి. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను ఓన్లీ తొందరగా ముగిచ్చేస్తానండి. So Spiritual India and Spiritual Science, world class top వరల్డ్లోనే the best spiritual magazines. I can say very proudly. So thank you so much. ఇంత మంచి టీంలో నేను వర్క్ చేస్తున్నందుకు నేను చాలా అదృష్టవంతురాలండి. ఇంత అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన పత్రి సార్కి చాలా చాలా thank you. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాగురు పత్రిజీ, పత్రి సార్కి, పత్రి మేడంకి చాలా చాలా thank you అండి. ఇప్పుడు మనం ఎంతోమంది, ఎందరో మహానుభావులు, అంటే ఎంతోమంది ఆధ్యాత్మిక గురువులు, శాస్త్రవేత్తలు, సాధువులు, మహర్షులు, ఋషులు, అంతే కదండి, ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు, వీళ్ళందరి యొక్క జీవిత చరిత్రలు, వాళ్ళ ఎక్స్పీరియన్స్, ఎక్స్పెరిమెంటల్స్ అన్నీ కూడా ఈ యొక్క వరల్డ్ క్లాస్ మ్యాగజైన్స్లో పొందుపరిచి ఉండబడ్డాయండి ఇవన్నీ కూడా. సో ఎంత మంచిది అంటే చూడండి, మనకి ఎంతోమంది మహర్షులు ఉన్నారు. రమణ మహర్షి, ఓషో, స్వామి శివానంద, స్వామి సచ్చిదానంద, పత్రి సార్, టోబిన్ హార్ట్, ఓకేనా, అండ్ తర్వాత ఈబెన్ అలెగ్జాండర్, జో డిస్పెన్జా. ఈబెన్ అలెగ్జాండర్ ఒక చిన్నది చెప్తానండి నేను సార్, ఒక్క నిమిషంలో ముగిచ్చేస్తానండి. ఒక చిన్నది చెప్తాను నేను. ఈబెన్ అలెగ్జాండర్, సో ఇతను న్యూరో సిస్టమ్కి సంబంధించిన ఒక సైంటిస్ట్, ఒక డాక్టర్ అండి. ప్రపంచంలోనే ఎన్నో న్యూరో సర్జన్స్ చేశారు. అంటే బ్రెయిన్కి సంబంధించిన ఎన్నో రకాలైన డిసీజెస్ని వాళ్ళు క్యూర్ చేశారు, ఎన్నో ఆపరేషన్స్ సక్సెస్ఫుల్గా చేశారు వాళ్ళు. అలాంటి అతనికి బ్రెయిన్ మీద ప్రాబ్లం వచ్చి కోమాలకు వెళ్ళిపోతారండి. కోమాలకు వెళ్ళిపోయి వాళ్ళు అసలుకి వరల్డ్ క్లాస్లో ఉన్న అందరు టాప్ మోస్ట్ డాక్టర్స్ చెప్తారు, మళ్ళీ ఈయన బయటికి రావడం అనేది చాలా కష్టం, ఇంకా మనం ఏం చేయలేము, అలా వదిలేయాల్సిందే అని. వాళ్ళు వదిలేసిన తర్వాత ఒక 10 డేస్లో స్లోలీ స్లోలీగా వాళ్ళ యొక్క బాడీ అనేది, శరీరం అనేది కదలికలు ఏర్పడుతూ ఉంది స్లోలీ స్లోలీగా. తర్వాతకి వాళ్ళు బ్యాక్ వచ్చేసారు. ఎప్పుడైతే వాళ్ళ శరీరం సహకరిస్తుందో అప్పుడు ట్రీట్మెంట్ మొదలు పెట్టడం స్టార్ట్ చేస్తారు. అప్పుడు వాళ్ళు బ్యాక్ వచ్చిన తర్వాత అసలు ఆ కోమాలో ఉన్నప్పుడు చూడండి, ఎంత పెద్ద డాక్టర్ అతనికి ఆ ప్రాబ్లం వచ్చింది. తర్వాతకి వాళ్ళు ఈ ప్రాబ్లము ఈయన ఎందుకు వచ్చింది అనేది కాకుండా అసలు అక్కడ ఏం జరిగింది, ఆ ఊర్ధ్వలోకాల్లో ఏం జరిగింది, హయ్యర్ వరల్డ్స్లో ఎలాంటి ఎనర్జీకి సంబంధించిన సైన్స్తో ఎలాంటి ట్రీట్మెంట్స్ జరిగింది, ఎలా జరిగింది, అదంతా కూడా వాళ్ళు తెలుసుకున్నారు. ఒక్కసారి కోమాలోకి వెళ్ళిన పేషెంట్స్కి 99.9% గతం అనేది గుర్తుండదు. అలాంటిది ఈ యొక్క డాక్టర్కి ఎంత బాగా గుర్తుండి ఇక్కడ ప్రాపంచికంతో పాటు అక్కడ ఏం జరిగింది, అది ధ్యానం ద్వారా ఎలా జరిగింది, ఎలాంటి చేంజెస్ జరిగాయి, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకొని ఇప్పుడు ఆధ్యాత్మిక పరిశోధనలు చేస్తూ వారు కూడా మనలాగా ప్రపంచమంతా ఆ జ్ఞానాన్ని పంచిస్తున్నారండి. మరి ఇంత చిన్నగా మనం ఇంత మాస్టర్, ఎంతమంది మాస్టర్స్ ఉన్నారండి అలాంటి వాళ్ళు, మరి వాళ్ళందరి గురించి మనం తెలుసుకోవాలి కదా. సో ఆ రెండు అదంతా కూడా అంత ఆధ్యాత్మిక ప్రపంచం, అంత ప్రపంచంతో ఎంత ప్రయాణం చేస్తే అంత అద్భుతమైన విషయాల్ని మనం తెలుసుకుంటామండి. సో దయచేసి Spiritual India and Spiritual Science చదవండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అంటుంటారండి ఇంగ్లీష్ మ్యాగజైన్ కదా, ఇంగ్లీష్ మ్యాగజైన్ కదా అని. అవునండి, పిల్లల్ని స్కూల్లో తెలుగు మీడియంలో జాయిన్ చేస్తున్నారా, ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేస్తున్నారా?
ఇంగ్లీష్ మీడియంలో ఇంటికి రాగానే ఇంగ్లీష్లో మాట్లాడితే చాలా సంబరపడిపోతారు కదండి. మరి వాళ్ళకి ఈ మ్యాగజైన్ ఇవ్వండి, ఇచ్చి ఒక ఆర్టికల్ చదివిపించండి. చాలా చాలా అద్భుతమైన ఆర్టికల్స్ అండి, సైన్స్ మీద, ఎనర్జీ సిస్టమ్ మీద, సెల్ బయాలజీ మీద, వెజిటేరియనిజం మీద, PETA, everything, what not in this. అట్లాంటప్పుడు వాళ్ళతో చదివించడం వల్ల, వాళ్ళతో మీరు చెప్పించుకోవడం వల్ల మనకి ఆ జ్ఞానం తెలుస్తుంది, వాళ్ళు కూడా ఆ స్పిరిచువాలిటీకి కనెక్ట్ అవుతారు. సో యంగ్స్టర్స్కి అందరికీ కూడా నా యొక్క బెస్ట్ విన్నపం అండి, దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you Bhaskar sir, thank you Pari sisters, thank you.
Malaysia నుంచి మన మాస్టర్ లక్ష్మణ్ గారు, ఆయన గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ మ్యాగజైన్ రెగ్యులర్గా చేసుకుంటూ one of our team member అన్నమాట. అట్లా చాలామంది ఉన్నారు. ఉన్న సమయం కొద్దిగా ఉంది కాబట్టి సార్ను క్లుప్తంగా మ్యాగజైన్ గురించి మాట్లాడు.
Thank you sir. సభకి నమస్కారం. ముందుగా వాళ్ళు చెప్పినట్టుగా ఈ మ్యాగజైన్ గత 20 ఇయర్స్గా జరుగుతుంది. దానికి ముఖ్యంగా పాడుపడిన వారు వర్కింగ్ ఈ నలుగురికి మనం ముందుగా సాయికుమార్ రెడ్డి గారు, తర్వాత పివి శర్మ గారు, మన వేణుగోపాల్ రెడ్డి గారు, సుజనారెడ్డి గారు, వీళ్ళందరికీ మనం ఒక పెద్ద giving big round applause for them. అంటే to maintain a magazine for 20 years not a joke, and to fund the magazine is not a joke also. I know they have lot of challenges in funding the particular printing of this particular thing. అయితే these two books are the brain child of our Jagadguru Brahmarishi Patriji. అది ఎప్పుడు మనం పోషించాలి. ఎంత కష్టం వచ్చినా. ఇప్పుడు అందాక మేడం పరి గారు చెప్పినట్టుగా, సుజా చెప్పినట్టుగా, this English magazine ఇంట్లో అందరూ ఇప్పుడు ఇంగ్లీష్ వచ్చు. అప్పుడు దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి దీన్ని చదివి. ఎందుకంటే ఇందాక మన వేణుగోపాల్ రెడ్డి చెప్పినట్టుగా మనకి పత్రి సారు అన్ని న్యూ ఏజ్ మాస్టర్స్ పుస్తకాలు చదవమని. అయితే we are not able to avail all those particular books. So Venugopal Reddy ఆ పుస్తకాలు చదివి మనకి రాసి the essence of the particular book is given to us in the Spiritual India. అదే మనకు కావాలి. మనం ఎంత చదివినా ఆ పుస్తకంలో ఎసెన్స్ కావాలి. అది the gist of the book will be given in this book. So దీని ద్వారా మన ఆ పుస్తకంలో ఏంటుందో అంతా మనం తెలుసుకోవచ్చు. అండ్ మన పత్రిజీ గారి రెండో సూత్రం స్వాధ్యాయ, అలాగే భగవద్గీతలో 16th చాప్టర్లోనూ ఫస్ట్ శ్లోకాలోనే శ్రీకృష్ణ పరమాత్ముడు ఇది చెప్పున్నాడు. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వస్థిత దానం దమస్త యజ్ఞ స్వాధ్యాయ తప ఆర్జవం. సో స్వాధ్యాయ మాట శ్రీకృష్ణుడు అప్పుడే పలుకాడండి. సో అది ఎంత ఇంపార్టెంటో అది మన పత్రిజీ గారు మనకి తెలివించారు. ఇప్పుడు వీళ్ళందరికీ ఇది should not neglect this magazine. మీరందరూ దీనికి పోషించాలి, అది మంచి ఆధారం ఇచ్చి మీ దీన్ని సబ్స్క్రైబ్ చేయాలి. మేము 2015 కాడి నుంచి మేము మలేషియా వారు సబ్స్క్రైబ్ చేసి ఆయన మా డబ్బు కడతామో లేదో సాయి కుమార్ రెడ్డి గారు ఆ మ్యాగజైన్ మాకు చేరిపోతుంది. ఇది బై మంత్లీ మ్యాగజైన్ చేరిపోతుంది. ఓకే, సో మా ఓకే టైం లేదు కాబట్టి నా కోరిక, especially for the Malaysian masters who are seeing this magazine, please support this magazine. Thank you, thank you, thank you sir.
Thank you sir, thank you, thank you.
Thank you అండి, thank you so much.